విద్యార్థుల బంగారు భవిష్యత్తు కోసం వారిని మంచిమార్గంలో నడిపించాలని ముప్పై రెండవ వార్డు కౌన్సిలర్ లలితమ్మ అన్నారు. పట్టణంలోని స్థానిక ముప్పై రెండవ వార్డు బొమ్మల సత్రం మున్సిపల్ ఉన్నత పాఠశాలలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశాన్ని పండుగ వాతావరణంగా గురువారం మెగా పీటీఎం కార్యక్రమం నిర్వహించారు. అనంతరం ఉపాధ్యాయులు మాట్లాడుతూ బొమ్మ సత్రంలో మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో వర్షపు నీటితో బురదమయంతో నానా అవస్థలు పడేవారమని, కానీ కౌన్సిలర్ లలితమ్మ, మలికిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పందించి వెంటనే మట్టి తోలించి స్కూల్లో అందంగా దిద్దించడం జరిగిందని, రాజగోపాల్ రెడ్డి దంపతుల వల్లనే ఈరోజు పాఠశాల అభివృద్ధి జరిగిందని తెలిపారు. కౌన్సిలర్ లలితమ్మ మాట్లాడుతూ అందరికీ విద్య మన బాధ్యత అని, రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ కార్యక్రమం ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొనడం సంతోషమన్నారు. అనంతరం తల్లిదండ్రులకు ముగ్గుల పోటీలు నిర్వహించి వారికి బహుమతులు అందజేశారు. అదేవిధంగా ఉపాధ్యాయులను ఘనంగా సత్కరించారు. అనంతరం కౌన్సిలర్ లలితమ్మను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సచివాలయ సిబ్బంది, ఉపాధ్యాయులు మహానంది ఈశ్వర్ రెడ్డి, వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాకు మొత్తం మొదటి ర్యాంక్ ఈ అబ్బాయి. వందకు తొంభై మూడు మార్కులు వచ్చినాయి. వందకు తొంభై మూడు మార్కులు వచ్చి కలెక్టర్ మేడం గారు కూడా బుకేలు తీసుకోవడం జరిగింది. తర్వాత డిఈఓ గారు కూడా బాగా ఈ పిల్లోని మెచ్చుకోవడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము కూడా ఇక్కడ మీ అందరికీ పరిచయం చేయాలనే ఈ పిల్లోని ఆ బడికి బడికి పంపించకుండా మా బడి దగ్గరనే పెట్టుకున్నాం. మరి చూడండి, వీళ్ళ నాన్న కూడా ఎన్ని లక్షలు పెట్టినా వేస్ట్ సార్, బడి బాగా చెప్తే చాలు, సారు బాగుంటే చాలు, మీ బడిలో బాగా చెప్తారు బడి అని వాళ్ళ నాన్న మా మీద నమ్మకంతో ఇక్కడనే రెండవ తరగతి నుంచి ఐదు వరకు చదివాడు ఈ అబ్బాయి. మరి ఈరోజు మేమందరం కూడా తలెత్తుకునేటట్టు తొంభై మూడు మార్కులు తెచ్చుకొని మన బడి పేరు మొత్తాన్ని కూడా మారుమోగించడం జరిగింది. కాబట్టి ఈ అబ్బాయిని మళ్ళీ చప్పట్లతో ఒకసారి అభినందిద్దాం. అప్పట్లో ఈ బడి చాలా మురికి నీళ్లు నిలబడి వాన పడితే చాలా రోత రోతగా ఉండేది. మరి ఈ బ్రిడ్జిని తయారు చేసేటప్పుడు మేడం గారు ఏం చేశారంటే సుమారుగా ఒక రెండు వందల టిప్పుల మన్నును మన బడిలో తోలించారు. అప్పుడు ఇది హైట్ హైట్ కుదిరింది. హైట్ అయిన తర్వాత ఈ బడి ఇంత అందంగా రూపు మారిందనమాట. మరి దీంట్లో మన ప్రధాన ఉపాధ్యాయులైనటువంటి మహానందిరెడ్డి సార్ కూడా చాలా సహకారం ఉంది. సారు కూడా చాలా కోరికతో ఈ బడిని చాలా అందమైన తోటగా ఉంచాలని చెప్పి ఈ మొత్తం ప్లాన్ కూడా సార్దే. సో కాబట్టి సార్ గారికి కూడా చాలా చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేము ఉపాధ్యాయుల తరఫున చాలా చాలా కష్టపడతాడు సారు. సారు అలా ఉండేందుకే ఇక్కడ ఉండే పనిచేసే ఉపాధ్యాయులు కూడా అందరం బాగా ఉన్నామన్నమాట. మరి మేడం గారు మన ప్రధాన ఉపాధ్యాయులు గారిని సన్మానం చేయాలనుకుంటున్నారు. మరి అందరం కూడా సార్ను సన్మానించుకుందామమ్మా, క్లాప్స్ కొడదాం.
కలర్ కలర్ డ్రెస్సులు లేకుండా ఒక యూనిఫామ్తో ఉంటారు. కాబట్టి దయించి అందరూ తల్లిదండ్రులు యూనిఫామ్ కుట్టియండి. కుట్టియడమే కాదు, మా అమ్మ ఉతకలే, ఆరలే, ఇవన్నీ కహానీలు చెప్తారు. అవన్నీ ఏం లేకుండా పిల్లలందరినీ రోజు యూనిఫామ్తో పంపించే బాధ్యత మీది.